హాయ్ స్టూడెంట్స్, నేను మీ physics Ramesh sir from Right Path Coaching Centre. విజ్ఞాన శాస్త్ర ఉద్దేశాలు, అదేవిధంగా విజ్ఞాన శాస్త్ర విలువల గురించి మాట్లాడుకోబోతున్నాం. చూడండి, ఇక్కడ మనము ఇంతకు ముందు క్లాస్లో చెప్పుకున్నాం, లక్ష్యాలు అనేటివి తరగతి గదిలో విద్యార్థులు వచ్చేటటువంటి ప్రవర్తన మార్పులు, ఇవి తరగతి గదిలోనే సాధించబడతాయి. అలా కాకుండా ఉద్దేశాలు మరి రాజకీయ నాయకుల చేతిల, విద్యావేత్తల చేతిల ఉండి అవి సమాజం బయట సాధించబడచ్చును, బడకపోవచ్చును. ఇక విలువలు అనేటివి జనరల్ గా జీవిత కాలంలో సాధించబడవచ్చును, బడకపోవచ్చును అని ఇంతకు ముందు క్లాసులో మనం చెప్పుకున్నాం. ఒక అబ్బాయి 10th class అబ్బాయి టీచర్ కావాలనుకున్నాడు, అది అతని యొక్క ఉద్దేశం. సో ఆ క్రమంలో ఉపాధ్యాయుడు అడిగినటువంటి ప్రశ్నలకు చకచకా సమాధానాలు చెప్పినాడు. అతను సమాధానాలు చెప్పేటప్పుడు జ్ఞానము గాని, అవగాహన గాని, వినియోగము గాని, విశ్లేషణ, సంశ్లేషణ, మూల్యాంకనము అనేటటువంటి జ్ఞానాత్మక రంగంలోని లక్ష్యాలను అతను ఏం చేసినాడు, కంప్లీట్ చేసినాడు. అవి క్లాస్ రూమ్ లో ఏమైనా సాధించబడినాయి. కానీ అతడు టీచర్ కావడము అవడం అనేది అతడు 10th బయటికి రావడం, ఇంటర్మీడియట్ పూర్తి చేయడం, డిఈడి చేయడం, TET రాయడము, అదే విధంగా DSC రాయడం, ఇదంతా సమాజంలో చాలా కాలం వరకు జరిగేటటువంటి పరిణామం. ఒక మంచి టీచర్ కావడము, రాష్ట్రపతి చేత అతను అవార్డు తీసుకోవడం అనేది అతని ఒక అంతిమ లక్ష్యం. సో కాబట్టి ఇక్కడ విలువలు అనేటివి జీవిత కాలంలో సాధించబడచ్చును, సాధించబడకపోవచ్చును. అదే విధంగా చాలా ఎక్కువ కాలంలో సాధించబడేవి విలువలైతే, అంతకంటే కొద్ది తక్కువ కాలంలో ఉద్దేశాలు తరగతి గదిలోనే సాధించబడేటివి లక్ష్యాలని మనం గతంలో చెప్పుకున్నాం. అయితే ఇప్పుడు మనము ఈ విజ్ఞాన శాస్త్రాన్ని ఏ ఉద్దేశంతో పిల్లవానికి బోధిస్తున్నాం, ఎందుకోసం బోధిస్తున్నాం అనేటటువంటి వాటి గురించి మాట్లాడదాం. అయితే ముఖ్యంగా ఫస్ట్ మనకు జాన్ డ్యూయి అనేటటువంటి శాస్త్రవేత్త ఉద్దేశానికి నిర్వచనం చెప్పడం జరిగింది. మన జయాపజయాలను మాపనం చేసే సాధనం ఉద్దేశం అన్నాడు. సో So aim is the measurement of our success or non success. చూడండి, ఇక్కడ జయాపజయాలను మాపనం చేస్తుంది. అతడు టీచర్ అయిందా కాదా దాని గురించి మాపనం చేసేది ఉద్దేశం. మరి ఉద్దేశం ఎలా ఉంటుంది? మన కళ్ళ ముందు కనబడుతూ మనం చేసే ప్రతి కృత్యానికి దిశానిర్దేశం చేస్తూ మన గమ్యాన్ని చేరుకోవడానికి ఉపకరిస్తుంది అని చెప్తున్నాడు జాన్ డ్యూయి అనేటటువంటి శాస్త్రవేత్త. ఓకేనమ్మా? అంటే ఇక్కడ నేను ఒక లఘులోలకం యొక్క ఆవర్తన కాలాన్ని చేసేటటువంటి ప్రయోగాన్ని చేస్తా ఉన్నాను. లఘులోలకం యొక్క ఆవర్తన కాలాన్ని చేస్తున్నాను. మరి లఘులోలకం యొక్క ఆవర్తన కాలము పొడవును బట్టి మారుతుంది అనేటటువంటి ప్రయోగాన్ని చేస్తున్నాను. పొడవు మారుస్తూ ఉన్నాను. పొడవు పెరిగే కొద్దీ ఆవర్తన కాలం ఏమైతుంది? పెరుగుతా ఉంది. మిగతా ఏ రాసుల పైన ఆధారపడతలేదు అని చెప్పేసి నేను చెప్తా ఉన్నాను. అంటే ఆ కృత్యం అనేది మన కళ్ళ ముందు కనబడుతుంది, పొడవు మీద ఆధారపడదు అన్న సంగతి మనకు తెలుసు. కానీ ప్రయోగశాలలో అది నిరూపించబోతున్నాము. ఏం నిరూపించబోతున్నాము? ఓకేనా? లఘులోలకం యొక్క ఆవర్తన కాలం పొడవు మీద ఆధారపడదు. ఓకేనా? అది మన గమ్యం అవుతుంది, ఉద్దేశం అవుతుంది. సో కాబట్టి ఇక్కడ చూడండి, మన కళ్ళ ముందు కనబడుతూ మనం చేసే ప్రతి కృత్యానికి దిశానిర్దేశం చేస్తూ మన గమ్యాన్ని చేరుకోవడానికి ఉపకరిస్తుంది అని చెప్తున్నాడు జాన్ డ్యూయి అనేటటువంటి శాస్త్రవేత్త, విద్యావేత్త. మరి చూద్దాం రండి. మరి ఈ ఉద్దేశాలను మనము దేనికోసం చెప్తున్నాము అంటే చూడండి, ఫస్ట్ శాస్త్ర జ్ఞానాన్ని పెంపొందించడం కోసం. ఓకేనమ్మా? శాస్త్ర జ్ఞానాన్ని పెంపొందించడం కోసం బోధిస్తున్నాం. సో ఫస్ట్ వన్, మరి శాస్త్ర జ్ఞానాన్ని పెంపొందించడం అంటే ఏంటిది? నేను ఒక వస్తువు బాటిల్ని కింద వేసిన, బాటిల్ని కింద వేసినప్పుడు అది కింద పడ్డది. బాటిల్నే కాదు, ఏ వస్తువు వేసినా అది కింద పడ్డది. పిల్లవానిలో ఎందుకు కింద పడుతుంది అని అడిగినా అంటే గురుత్వాకర్షణ వల్ల అది కింద పడుతుంది. సో గురుత్వాకర్షణ అనేటటువంటి శాస్త్ర జ్ఞానాన్ని పిల్లవానిలో కలగజేస్తా ఉన్నా. సో శాస్త్ర జ్ఞానాన్ని పెంపొందింపజేయడం కోసం నేనేం చేస్తున్నాను? పిల్లవానికి సైన్స్ బోధిస్తున్నాను.
ఓకేనా? నేను బల్బు గురించి చెప్తున్నాను, బల్బు గురించి చెప్తున్నాను, బల్బులో ఫిలమెంట్ గురించి చెప్తున్నాను, బల్బులో వాడేటటువంటి వాయువుల గురించి చెప్తున్నాను, బల్బులో కాంతి ఏ విధంగా వస్తుందో చెప్తున్నాను. సో కాంతి అనేటటువంటి శాస్త్ర జ్ఞానాన్ని పెంపొందింపజేయడం కోసం చెప్తా ఉన్నాను. శూన్యంలో కాంతి అన్నిటికంటే వేగంగా ప్రయాణం చేస్తుంది అని చెప్పినాను. ఏదైనా పదార్థం అడ్డుగా ఉంటే వేగం తగ్గుతుంది అని చెప్తున్నాను. అదే కాంతిని నేను వివిధ పదార్థాల గుండా పంపి వాటి విలువలు రాస్తూ చెప్తున్నాను. ఎందుకు చెప్తున్నాను అంటే కాంతి అనేటటువంటి శాస్త్ర జ్ఞానాన్ని అతనిలో కలుగజేయడం కోసం, పెంపొందింపజేయడం కోసం చెప్తా ఉన్నాను. ఓకేనా? అలాగే చూడండి, నేను అలాగే పరిసరాలను పరిచయం చేస్తున్నాను. పరిసరాలను పరిచయం చేయడం. సో మనము పరిసరాలను పరిచయం చేస్తున్నాను. మన ఇంటిలో 5 స్టార్ రిఫ్రిజిరేటర్ను చూయించినాను, 5 స్టార్ రిఫ్రిజిరేటర్ చూయించినాను, తక్కువ కరెంటు వస్తుందని చెప్పినాను. ఎల్ఈడి బల్బును చూయించినాను, తక్కువ కరెంటు వస్తుందని చూయించినాను. వర్షం పడిన తర్వాత వచ్చిన ఇంద్రధనస్సును చూపించి నేనేం చేసినాను, కాంతి విక్షేపణాన్ని ఎక్స్ప్లెయిన్ చేసినాను. సో ఇలా పరిసరాలలో జరిగేటటువంటి అంశాల గురించి నేను మాట్లాడినాను. ఓకేనా? వర్షం పడేటప్పుడు వచ్చిన మెరుపును సూచించినాను, వర్షం పడినప్పుడు వచ్చిన ఉరుమును వినిపించినాను. మెరుపు ముందు కనిపించి ఉరుము తర్వాత వినబడుతుంది ఎందుకు అని ధ్వని వేగాన్ని, కాంతి వేగానికి సంబంధించిన శాస్త్ర జ్ఞానాన్ని పిల్లవానిలో కలగజేసినాను. సో కాబట్టి పరిసరాలను పరిచయం చేయడం ద్వారా ఏమవుతుంది, ఆ పిల్లగానిలో పూర్వపు జ్ఞానాన్ని ఓకేనా తెలుపుతున్నాను అన్నమాట. పూర్వపు జ్ఞానాన్ని తెలుపుతున్నాను. ఓకేనా? నేను ఫస్ట్ పిల్లవానిలో శాస్త్ర జ్ఞానాన్ని కలగజేసి పరిసరాలను పరిచయం చేయడం ద్వారా పూర్వపు జ్ఞానాన్ని నేను పిల్లవానికి తెలపడం ద్వారా పిల్లవానిలో ఏం చేస్తున్నానో శాస్త్ర జ్ఞానం పట్ల శాస్త్ర జ్ఞానం పట్ల అభిరుచిని కలగజేస్తున్నాను, అభిరుచిని కలగజేస్తున్నాను. ఓకేనమ్మా? నేను సైన్స్ ఎందుకు బోధిస్తున్నాను అంటే విజ్ఞాన శాస్త్రాన్ని పెంపొందింపజేయడం కోసం, పరిసరాలను పరిచయం చేయడం ద్వారా, పూర్వ జ్ఞానాన్ని తెలపడం ద్వారా శాస్త్ర జ్ఞానం పట్ల అవగాహన కలగజేస్తున్నాను, అభిరుచిని కలగజేస్తున్నాను. ఓకేనా? అలాగే పిల్లవానిలో నేను ఇంకా ఏం చేస్తున్నానమ్మా అంటే శాస్త్రీయ దృక్పథాన్ని పెంపొందిస్తున్నాను. ఓకేనమ్మా? శాస్త్రీయ దృక్పథం ఎప్పుడు పెంపొందిస్తాను అంటే సత్యాన్ని నమ్మాలి. ఓకేనా? ప్రయోగం చేసిన తర్వాత వచ్చిన ఫలితం ఆధారంగానే నమ్మాలి అనేటటువంటి జ్ఞానాన్ని నేను పిల్లవానిలో కలగజేసి శాస్త్రీయ దృక్పథాన్ని కలగజేస్తున్నాను. అయితే ఇక్కడ అదే విధంగా అతను నేర్చుకున్నటువంటి అంశాలను నిత్య జీవితానికి అన్వయం చేసుకుంటున్నాడు, అన్వయం చేసుకుంటున్నాడు. ఓకేనా? నిత్య జీవితాన్ని అంటే శాస్త్ర జ్ఞానాన్ని నిత్య జీవితం కోసం వినియోగించడం. శాస్త్రజ్ఞానాన్ని నిత్య జీవితం కోసం వినియోగించడము అంటే, నేను ఫ్యూజ్ వైర్ గురించి మాట్లాడుతున్నప్పుడు, నేను విద్యుత్తులో ఇంటిలోని విద్యుత్ వలయం గురించి మాట్లాడుతున్నప్పుడు, నేను విద్యుత్తులో ఎలక్ట్రిక్ మోటార్ గురించి మాట్లాడుతున్నప్పుడు ఆ అంశాలను ఆధారంగా చేసుకొని ఇంటిలో మోటార్ ఖరాబ్ అయినా, ఫీజు ఎగిరిపోయినా, ఓకేనా, ఏదైనా రిపేర్ వచ్చినా కూడా ఆ శాస్త్ర జ్ఞానం తర్వాత అతను నేర్చుకున్న అంశాలను ఉపయోగించుకొని దాన్ని బాగు చేయడం అనేది నిత్య జీవితంలో ఉపయోగించుకోవడము అవుతుంది అన్నమాట. తర్వాత వృత్తి విద్యా ప్రవేశం కోసం, వృత్తి విద్యా ప్రవేశం, వృత్తి విద్యా ప్రవేశము అన్నమాట. మరి వృత్తి విద్యా ప్రవేశం ఏంటిది? నేను విద్యుత్ మోటార్ గురించి 10వ తరగతి పిల్లవానికి చెప్పినాను. చాలా ప్రయోగాన్ని చేస్తూ చెప్పినాను, అమ్మీటర్ గురించి చెప్పినాను, గ్యాల్వానోమీటర్ గురించి చెప్పినాను, ఎలక్ట్రిక్ మోటార్ గురించి చెప్పినాను, కంప్యూటర్ సాధనాల గురించి చెప్పినాను. ఇలా శాస్త్ర జ్ఞానాన్ని పిల్లవానికి బోధించడం ద్వారా ఆ పిల్లవాడు ఇన్ఫ్లుయెన్స్ అయ్యి ఏం చేసినాడు, 10th తర్వాత వొకేషనల్ కోర్సెస్ కి తీసుకొని వృత్తిపరమైనటువంటి విద్యను నేర్చుకొని తన జీవితంలో తన గ్రామంలోనే తన ప్రాంతంలోనే ఒక పెద్ద వర్క్ షాప్ పెట్టేసి 10 మంది పిల్లలకు ఉద్యోగాలు ఇస్తున్నాడు. అంటే అతను వృత్తి విద్యా ప్రవేశంలోకి వెళ్ళడానికి మనం చెప్పినటువంటి జ్ఞానము ఎంతో ఉపయోగపడుతుంది అని నేను చెప్తున్నాను. అదేవిధంగా పిల్లవాడు నేను మన ఆహారము అనేటటువంటి, మనం తినే ఆహారం అనేటటువంటి లెసన్ను 6వ తరగతిలో చెప్పినాను. ఓకేనా? ప్రోటీన్లు, విటమిన్లు, కార్బోహైడ్రేట్స్ అనేటటువంటి లెసన్ను 10వ తరగతిలో చెప్పినాను. చెప్పడం వల్ల అతనికి ఏం తింటే విటమిన్లు వస్తాయి, ఏం తింటే కార్బోహైడ్రేట్స్ వస్తాయి, ఏం తింటే కొవ్వులు వస్తాయి, ఏం తింటే మన ఆరోగ్యం బాగుంటుంది, ఓకేనా, జంక్ ఫుడ్ అంటే ఏంటిది, ఫ్యాట్ అంటే ఏంటిది, ఓకేనా, అదే విధంగా ఫైబర్ అంటే ఏంటిది, ఫైబర్ తినడం వల్ల డైజెషన్ తొందరగా అవుతుంది. ఇలాంటి అంశాల గురించి నేను చెప్పినప్పుడు అతను మంచి ఆహారాన్ని తీసుకున్నాడు, మంచి ఆహారాన్ని తీసుకున్నాడు. అదే విధంగా వేడి నీళ్లు తాగాలి, చల్లని నీళ్లతో స్నానం చెయ్యాలి, సో అనేటటువంటి మంచి మంచి అలవాట్లను నేర్చుకున్నాడు. సో శాస్త్రీయ జ్ఞానాన్ని పిల్లవానికి అందించడం వల్ల మంచి ఆహారపు అలవాట్లను, అదే విధంగా మంచి గుణాలను, అంటే మంచి క్రమశిక్షణను నేర్చుకుంటాడు. సో కాబట్టి మంచి ఆరోగ్యాన్ని, మంచి క్రమశిక్షణను కూడా విజ్ఞాన శాస్త్రం ద్వారా నేర్చుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మామూలుగా ప్రపంచ శాంతి కోసము విద్యార్థి పనిచేయడము అన్నమాట. సో కాబట్టి ప్రపంచమంతా ఒకటే. బల్బు కనుక్కున్నది ఎవరు బల్బు కనుక్కున్నా కూడా అది ప్రపంచానికి ఉపయోగపడుతుంది. సైన్స్ అనేది ప్రపంచ ప్రయోజనాల కోసం ఉపయోగపడుతుంది. కాబట్టి ఒక దేశానికి సంబంధించి, ఒక ప్రాంతానికి, ఒక కులానికి, ఒక మతానికి సైన్స్ అనేది పరిమితము కాదు. ఈ సైన్స్ అనేది యావత్ ప్రపంచానికి, పెన్సిలిన్ కనుగొన్నది యావత్ ప్రపంచానికి, థామస్ ఆల్వా ఎడిసన్ ఓకేనా బల్బును కనుక్కున్నది ప్రపంచానికి, చార్లెస్ బాబేజీ కంప్యూటర్ ను కనిపెట్టింది ప్రపంచానికి.
ఓకేనా, సీమోర్ క్రే సూపర్ కంప్యూటర్ ను కనిపెట్టింది ప్రపంచం కోసమని. ఇలా ప్రపంచ శాంతి కోసం అంటే అణువాయుధాలను వాడడం వల్ల, ఓకేనా, హైడ్రోజన్ బాంబును, ఓకేనా, అణుబాంబును వాడడం వల్ల వాతావరణ కాలుష్యం పెరుగుతుంది. ఆ కాలుష్యం వల్ల వచ్చేటటువంటి అత్యంత ప్రమాదకరమైనటువంటి అంశాలను ప్రజలకు చెప్పడం ద్వారా ఈ బాంబులను వేయకుండా, యుద్ధాలను చేయకుండా ప్రపంచ శాంతిని కాపాడగలిగేటటువంటి శక్తి మన సైన్స్ బోధించేటటువంటి టీచర్కే ఉంది అని చెప్పేసి ఘంటాపదంగా చెప్పవలసినటువంటి అవసరం ఉంది. ఇలా విజ్ఞాన శాస్త్రాన్ని చూడండి, చాలా విజ్ఞాన శాస్త్రాన్ని, ఓకేనా, విజ్ఞాన శాస్త్ర జ్ఞానాన్ని పెంపొందించడం ద్వారా, పరిసరాలను పరిచయం చేయడం ద్వారా, పూర్వ జ్ఞానాన్ని పరిచయం చేయడం ద్వారా, శాస్త్ర జ్ఞానం పట్ల అభిరుచిని కలగజేయడం వల్ల, శాస్త్రీయ దృక్పథాన్ని ఏర్పరచడం వల్ల, శాస్త్ర జ్ఞానాన్ని నిత్య జీవితంలో ఉపయోగించుకోవడం వల్ల పిల్లవాడు వృత్తిపరమైనటువంటి విద్యలలోకి వెళ్ళి తనంతట తానుగా సెటిల్ కావడం వల్ల, ఓకేనా, అదే విధంగా మంచి ఆహారాన్ని, మంచి అలవాట్లను తీసుకోవడం వల్ల, అదే విధంగా, ఓకేనా, అతను ప్రపంచ శాంతి కోసము పాటుపడేలా లాస్ట్కు ఉత్తమ పౌరునిగా పనిచేయడం కోసం ఈ ఉద్దేశాలను ఒక సైన్స్ టీచర్ బోధిస్తున్నాడని చెప్పేసి రైట్ పాత్ కోచింగ్ సెంటర్ ద్వారా మీకు తెలియజేస్తున్నాను. Thank you, thank you officers, thank you.